భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన నాలుగో టెస్ట్ మ్యాచ్ ఇప్పుడు ముగిసింది భారత్ విజయంతో. అయితే ఈ సిరీస్ను భారత్ 2-1తో గెలిచిందనే చెప్పుకోవాలి. ఈ సిరీస్ గెలిచేసింది ఇంకో మ్యాచ్ మిగిలి ఉండగానే. అయితే ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్లకు 167 పరుగులు చేసింది. అయితే ఇక శుభమన్ గిల్ 39 బంతుల్లో 4 ఫోర్లు 1 సిక్స్తో 46 పరుగులతో టాప్ స్కోరర్గా నిలవగా, అభిషేక్ శర్మ 21 బంతుల్లో 3 ఫోర్లు 1 సిక్స్తో 28 పరుగులతో బాగా రాణించాడు. శివం దుబే కూడా ఇక 18 బంతుల్లో 1 ఫోర్ 1 సిక్స్తో 23 పరుగులు చేశాడు. సూర్యకుమార్ యాదవ్ 20 పరుగులు చేయగా ఇక వీళ్ళు నలుగురు కూడా దూకుడుగా ఆడారు. ఆస్ట్రేలియా బౌలర్లలో నాథన్ ఎల్లిస్, ఆడమ్ జంపా 3 వికెట్లు తీయగా, ఐదుగా బార్ట్లెట్, మార్కస్ స్టోయినిస్ చెరొక వికెట్ పడగొట్టారు. అయితే అనంతరం ఆస్ట్రేలియా 18.2 ఓవర్లలో 119 పరుగులకు ఆల్అౌట్ అయిపోయింది. అయితే మొదటగా భారత జట్టు 162 పరుగులు అనగానే 167 పరుగులు అనగానే అందరూ కూడా భారత బ్యాటింగ్ ఏంటి ఇంత పేలవంగా ఉంది అనుకున్నారు. కానీ భారత బౌలర్లు మొత్తం అంతా కూడా చక్రం తిప్పేశారు. ముఖ్యంగా చెప్పాలి అంటే శివం దుబే 2 వికెట్లు, వాషింగ్టన్ సుందర్ 3 వికెట్లు, అక్షర్ పటేల్ 2 వికెట్లు ఇలాగా ఆసీస్ పతనాన్ని శాసించారు. అయితే శివం దుబే అయితే అటు బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ బాగా రాణించగా, సుందర్ అయితే 3 వికెట్లు పడగొట్టాడు. హర్షదీప్, జస్ప్రీత్ బుమ్రా, వరుణ్ చక్రవర్తి తలోక వికెట్ తీశారు. ఈ విజయంతో 5 టీ20ల సిరీస్లో టీమిండియా 2-1తో ఆధిక్యంలో నిలవగా, ఇరు జట్ల మధ్య ఆఖరి టీ20 శనివారం బ్రిస్బేన్ వేదికగా జరుగుతుందన్నమాట. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే భారత బౌలర్లు అదరగొట్టే పర్ఫార్మెన్స్ ఇచ్చారు. 168 పరుగుల లక్ష్య ఛేదనలో ఆసీస్ బ్యాటర్లు తడబడ్డారు. భారత బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో వరుస విరామాల్లో వికెట్లు కోల్పోయారు. ఇక ముఖ్యంగా భారత స్పిన్నర్ల ధాటికి పెవిలియన్కు క్యూ కట్టారు. దూకుడుగా ఆడిన మాథ్యూ షార్ట్ 25 పరుగులు చేయగా అక్షర్ పటేల్ అవుట్ చేయడంతో పవర్ ప్లేలో ఆసీస్ వికెట్ నష్టానికి 48 పరుగులే చేసింది. అనంతరం జోష్ ఇంగ్లీష్ 12 పరుగులు చేయగా అతన్ని అక్షర్ పటేల్ పెవిలియన్కు చేర్చాడు. క్రీజ్లో సెట్ అయిన మిచెల్ మార్ష్ని శివం దుబే అవుట్ చేయగా, దూకుడుగా ఆడే ప్రయత్నంలో టిమ్ డేవిడ్ కూడా 14 పరుగులకే శివం దుబే బౌలింగ్కు క్యాచ్ అవుట్ అవగా, జోస్ ఫిలిప్ను హర్షదీప్ పెవిలియన్కు చేర్చాడు. మార్కస్ స్టోయినిస్ 17 పరుగులు చేసి ఇక వాషింగ్టన్ సుందర్కు దొరికిపోయాడు. వరుస ఓవర్లో వాషింగ్టన్ సుందర్ ఇక అటు స్టైనిస్ని అలాగే ఇటు బార్ట్లెట్ని ఇద్దరిని కూడా అవుట్ చేయగా, డేంజరస్గా గ్లెన్ మ్యాక్స్వెల్ను వరుణ్ చక్రవర్తి క్లీన్ బౌల్ చేయడంతో ఇక బెన్ ఒక్కడు మాత్రం 5 పరుగులు చేసి తనని బూమ్రా క్లీన్ బౌల్ చేయగా, ఆడమ్ జంపాను మళ్ళీ సుందర్ డకౌట్గా వెనుతిరిగించి పంపించడంతో ఆసీస్ ఇన్నింగ్స్ అయితే ముగిసిపోయాయి. దీంతో ఇక భారత బౌలర్లు దుమ్మురేపారు. నిజానికి 167 పరుగులంటే భారత్ చేసిన ఈ స్కోరు ఆస్ట్రేలియాకు చిన్న స్కోరే, ఛేదించదగిందే. కానీ భారత్ బౌలర్లు మాత్రం ఇరగదీసేసి ఇక మ్యాచ్ను భారత్కు అందజేసి ఇంకో మ్యాచ్ మిగిలి ఉండగానే సిరీస్ను గెలిపించేశారు.